Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ఒకటో భాగాన్ని వినేద్దాం. ఒసే మొద్దు, లేవే, టైం ఎంతో తెలుసా? ఈరోజు నీ పెళ్లి చూపులు, ఆ విషయం అయినా గుర్తుందా లేదా? లోపలికి వస్తూనే అరిచింది సమీర అమ్మ సరోజ గారు. పెళ్లి చూపులు అనగానే సర్రున కోపం వచ్చి ఒక్క ఉదుటిన పైకి లేచింది సమీర. ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు పెళ్లి చూపులు? నన్ను అడిగారా? లేదు కదా, మీ ఇష్టానికి మీరే నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడేమో ఒసే మొద్దు లేవా అంటున్నావు. అన్నీ మీ మాటలే, అన్నీ మీ ఇష్టాలే కదా అని తల్లి మీద అరిచి విసుక్కుంది. అది కాదే, వచ్చిన సంబంధాలన్నీ ఏదో ఒక వంక పెట్టి చెడగొడుతున్నావు. కనీసం ఈ సంబంధమైనా ఒప్పుకోవే, నా బాబు కదూ, కూతురు గడ్డం పట్టుకొని బ్రతిమలాడింది సరోజ. సర్లే ఏడవకు, చేసుకుంటాను. కాసేపు ఉంటే కాలు పట్టుకునేలా ఉన్నావు నిన్ను అంటూ కూతురు నెత్తిన ఒక్కటేసి స్నానానికి పంపించింది. పక్కింట్లో తెలిసిన వాళ్ళని నలుగురిని పిలిపించింది సరోజ. కూతురికి చుట్టార్కం వస్తుందని. స్నానం చేసి బయటకొచ్చింది సమీర. మంచం మీదన్న చీరను చూసి, ఉఫ్, ఈ చీరలు కట్టుకోవాలి, ముస్తాబ్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది అనుకుని సింపుల్గా డ్రెస్ వేసుకుని లైట్గా మేకప్ వేసుకుని బయటకొచ్చింది. కూతురు వాలకం చూసి షాక్ అవ్వింది సరోజ. ఒసేయ్, చీర తీశాను కదే, కట్టుకోవడం రాదు కదమ్మా అమాయకంగా ముఖం పెట్టింది. అందుకే కదా పక్కంటి వాళ్ళ ఆంటీ వాళ్ళని పిలిచాను. అయ్యో అవునా, సర్లే ఇప్పుడు మళ్ళీ రెడీ అవ్వడం అంటే కష్టం కదా అమ్మా, ఇలానే ఉండిపోతాను. అంటే పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది కదా అందుకని. కూతురు చెప్పింది నిజమే అనిపించి సరే సరే జడలో పువ్వులు పెట్టుకో, నుదుటిన కాస్త బొట్టు బిళ్ళ పెట్టుకో అని చెప్పి వంటగదికెళ్ళింది. వచ్చిన పక్కంటి వాళ్ళు సమీర జడలో పువ్వులు పెట్టి బొట్టు బిళ్ళ పెట్టారు. ఏమోయ్ అమ్మాయి రెడీ అయిందా? లోపలికి వస్తూనే అడిగారు మోహన్, సమీర తండ్రి. రెడీ అయిందండి అనగానే ఇంతలో బంధువులు ఆటోలో రావడంతో సరోజ పెళ్లి వాళ్ళు వచ్చారు అని పక్కింటి వాళ్ళు చెప్పడంతో సరోజ మోహన్ ఇద్దరూ హడావిడిగా బయటకొచ్చారు. సమీర తన గదికొచ్చి కూర్చుంది. ఇప్పుడు వచ్చినవాడు ఎలా ఉంటాడో ఏంటో, ఏంటో జాబ్ చేస్తానంటే వద్దు అని ఇంట్లో కూర్చోబెట్టారు. ఎన్ని రోజులని ఖాళీగా ఉంటాను? పెళ్లి చేసుకుని ఒక ఇంటిదాన్ని అయితే కనీసం కట్టుకున్న వాడినైనా ఒప్పించుకుని జాబ్ చేయాలి అనుకుని నాకు ఎలాంటి వాడు వస్తాడు? మంచి హైటు, మంచి కలరు, ఇంకా హ్యాండ్సమ్గా ఉండాలి. మ్యారేజ్ అవ్వగానే నేను మా ఆయన సపరేట్గా ఉండాలి. తను జాబ్ చేయాలి, నేను జాబ్ చేయాలి. అప్పుడు ఇద్దరం ఇంటికి రాగానే కలిసి వంట చేయాలి. తను నాతో కబుర్లు చెప్పాలి. ఇలా రకరకాల ఆలోచనలో మునిగిపోయిన సమీరాని డిస్టర్బ్ చేసింది వాళ్ళమ్మ. ఒసేయ్ మొద్దు, ఎంతసేపు? బంధువులు వచ్చారు, నిన్ను తీసుకొని రమ్మంటున్నారు పద అని కూతుర్ని చూసి మురిసిపోయింది సరోజ.
నీ మురిసిపోవటం దిష్టి తీయడం అయితే వెళ్దామా? అబ్బా, కాసేపు కూడా కుదురుగా మాట్లాడవు కదే, ఎప్పుడు చూసినా కసుక్కుంటూ ఉంటావు అని సమీరాని బయటికి తీసుకుని వచ్చారు. వచ్చిన వాళ్ళు సమీరాని చూసి సంతోషపడ్డారు. ఏమండి, అమ్మాయి బాగుంది, మనోడికి సరైన జోడి, ఏమంటారు? అవును అని ఇద్దరు మాట్లాడుకున్నారు. ఏంటండి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, అమ్మాయి మీకు నచ్చిందా అని అడిగారు మాట్లాడడానికి వచ్చిన పెద్ద ఆయన. అవునండి, ఆ అమ్మాయి మాకు బాగా నచ్చింది, మా అబ్బాయి ఫోటో తెచ్చాం, తనకి నచ్చితే అప్పుడు అందరూ మాట్లాడుకుని ముందుకు అడుగు వేద్దాం అంది పెళ్లి కొడుకు తల్లి సుమిత్ర. అదేంటి అబ్బాయి రాలేదా అని అడిగారు మోహన్ గారు. లేదండి, ఈరోజు తనకి సెలవు ఇవ్వలేదు, ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందని చెప్పాడు. కావాలంటే సండే మీ ఇంటికి అబ్బాయిని పంపిస్తాం. వాళ్ళ మాటలు వింటున్న సమీరా, ఏంటో అబ్బాయి లేకుండా నా పెళ్లి చూపులే జరిగిపోతున్నాయి. సరే అండి, మీ అబ్బాయికి వీలు కుదిరినప్పుడు మీరే తీసుకొని రండి అన్నారు. మేం రావటం అంటే కష్టం లేండి, అంటే మాకు టైం కుదరాలి కదా, పైగా ఈయన బ్యాంక్లో ఉద్యోగం చేస్తారు. ఒక పని చేద్దామండి, సండే మీ అమ్మాయి మా అబ్బాయి ఏదైనా రెస్టారెంట్లో మీట్ అవుతారు. మన ఎదురుగా వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకోరు కదా, అందుకే ఏమంటారు? మీ ఆప్షన్ బాగుంది. సండే ఇంకా 2 రోజులే కదా ఉంది, కాబట్టి మీ అబ్బాయిని మా ఊరిలో ఉన్న రెస్టారెంట్కి రమ్మని చెప్పండి మధ్యాహ్నం 12 గంటలకి, లేదంటే బయట రెస్టారెంట్కైనా పర్వాలేదు నవ్వుతూ ఆన్సర్ ఇచ్చింది సమీరా. మోహన్ సరోజా గారు కూతురు వైపు కోపంగా చూశారు. సరే సరే అమ్మా, ఇది మా అబ్బాయి ఫోటో, వెనక ఫోన్ నెంబర్ కూడా ఉంది. నువ్వైతే మాకు బాగా నచ్చావు, మా ఇంటి కోడలివి నువ్వే. అలా అని మీరు ఫిక్స్ అయిపోకండి, మీ అబ్బాయి నాకు నచ్చాలి కదా. సరే అమ్మా అని అందరూ మాట్లాడుకుని వెళ్ళగానే మోహన్ సరోజ గారు సమీరాని కోపంగా చూసి, అసలు బుద్ధుందా, రెస్టారెంట్లో కలుద్దామని ఎందుకన్నావు? నీకోసం వాళ్ళు ఏమనుకుంటారు, కొంచెమైనా భయం ఉందా? నాకెందుకు నాన్న భయం, నేనేమీ పాత చింతకాయ పచ్చడి టైప్ కాదు. సమీర మనతో మామూలుగా ఉండదు. దీనికి బాగా గారాబం పెట్టి తప్పు చేశామండి, లేదంటే అందరి ముందు ఎందుకు ఇలా మాట్లాడుతుంది? అవునవును అన్నారు మోహన్ గారు. మీ ఇద్దరు నన్ను ఏమైనా అనుకోండి, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, ఓకే అంటూ టేబుల్ మీద ఉన్న కూలింగ్ గ్లాస్ పెట్టుకుని మేడం గారు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకుని వస్తారు. వచ్చేసరికి నాటుకోడి పులుసు బిర్యానీ రెడీగా ఉంచండి అని స్టైల్గా బయటికి వెళ్ళిన కూతుర్ని చూసి నిట్టూర్చారు మోహన్ సరోజ గారు. టెర్రస్ పైన తన ఫ్రెండ్స్తో కూర్చుంది సమీర. తన ఫ్రెండ్స్ ఎవరో కాదు, కావ్య, మహి. అదేంటి అబ్బాయి లేకుండా పెళ్లి చూపులా అన్నారు. హా అవునే బాబు, కానీ చూస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ అంత మొరటగా లేరు, కానీ ఈ జనరేషన్కి తగ్గినట్టుగానే ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టి నాకు అలానే అనిపించింది.
పోనీలే మంచిదే కదా అన్నారు కావ్య మహి. కానీ అబ్బాయి ఎలా ఉంటాడు అని ఫోటో ఇచ్చారన్నావు కదే, ఇంకా నెంబర్ కూడా ఉంది కదా, కాబట్టి తను ఎలా ఉంటాడో ఫోటో పంపించమని సరిపోతుంది. లేదు, ఫోన్లో ఫోటోలు మాటలు వద్దులే, డైరెక్ట్గా కలిస్తేనే బాగుంటుంది. అబ్బో అన్నారు ఇద్దరు. నా ఉద్దేశం ఫోటోలో కంటే డైరెక్ట్గా చూస్తేనే ఎలా అందంగా ఉన్నారో లేదో తెలిసేది కదా. అది నిజమేలే అన్నారు. ఇంకా ఏంటే విషయాలు, ఇద్దరు జాబ్కి వెళ్తున్నారు, మీరు సూపరే అంది. నీకు అలా ఉంది, మా బాస్ మామూలుగా ఇవ్వడం లేదు వర్క్, తల పగిలిపోతుంది తెలుసా అని వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. బైక్ పార్క్ చేసి లోపలికొచ్చాడు. అతను ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండడం చూసి అమ్మా నాన్న ఇంకా రాలేదనుకుంటాను అనుకుని సోఫాలో కూర్చుని టైం చూశాడు. 6 అయింది. స్నానం చేసి ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టుకున్నాడు. ఇంతలో లోపలికొచ్చారు సుమిత్ర, నరేష్ గారు. అబ్బా, ఆటో ఎక్కాం కానీ నడుం పట్టేసిందండి. అవును రే కార్తీక్, ఆటో వాడికి డబ్బులు ఇవ్వరా అన్నాడు. హా వస్తున్నాను అని కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చి ఇద్దరి చేతి ఖర్చులకి 2000 ఇచ్చాను కదా, ఆ డబ్బులేవి అన్నాడు. తెలుసురా ఆ డబ్బులు అడుగుతావని, నేను నాన్న ఏమీ ఖర్చు పెట్టలేదు, ఇదిగో డబ్బులు 500 ఖర్చు అయ్యాయి అని మిగిలిన 1500 కార్తీక్ చేతిలో పెట్టింది సుమిత్ర. 500 ఎందుకు ఖర్చు అయ్యాయి అన్నట్టు చూశాడు. ఒరేయ్ కూడా తీసుకుని వెళ్ళాం కదా బంధువులకి, కాస్త కూల్ డ్రింక్లైనా ఇవ్వాలి కదా, పైగా ఆటో వాడికి భోజనం పెట్టించాను, అందుకే అంత ఖర్చయింది నాన్న. హా సరేలే అని ఆటో వాడికి డబ్బులిచ్చి, అమ్మా స్టవ్ మీద పాలు పెట్టాను, కాస్త కాఫీ కలిపివ్వు అని టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు. ఇంతకీ వెళ్ళిన సంగతి ఏంటి, ఏమైంది అని అడిగావా? కొడుకు పక్కన కూర్చుని అడిగాడు నరేష్. చెప్పండి నాన్న, ఏదో ఒకటి చెబుతారు కదా అని సైలెంట్గా ఉన్నాను. అమ్మాయి ఫోటో ఇచ్చారు, నెంబరు ఫోటో వెనక రాసి ఉంది, ఇద్దరు రెస్టారెంట్లో మీట్ అవ్వాలిరా, నాకెందుకో ఈ అమ్మాయిని కరెక్ట్ అనిపిస్తుంది అని కొడుకు చేతిలో ఫోటో పెట్టారు నరేష్. లేదు నాన్న, ఫోటో ఎందుకు, డైరెక్ట్గా చూస్తాను, సండే రెస్టారెంట్లో కలుస్తాను కదా, ఆ అమ్మాయి నచ్చితే పర్వాలేదు. ఇలాంటి మాటలే వద్దనేది, నీకు నచ్చినా నచ్చకపోయినా సరే తననే నువ్వు పెళ్లి చేసుకోవాలి, నీకు ఇంకా సంబంధాలు వెతకడం నా వల్ల కాదురా బాబు అని చేతులెత్తేశారు నరేష్ గారు. ఏంటండి మళ్ళీ చేసుకుని అంటున్నాడో ఏంటి? కాఫీ ట్రే ఎదురుగా ఉన్న చిన్న టేబుల్ మీద పెట్టింది సుమిత్ర. ఆ అమ్మాయి మీకు నచ్చితే సరిపోదు కదా, నాకు నచ్చాలి కదా అని కాఫీ కప్ తీసుకుని టెర్రస్ పైకి వచ్చాడు. టెర్రస్ పైన కొంచెం మొక్కలు నాటి వాటికి బాగా ఎండ తగలకుండా రేకుల షెడ్ వేశాడు కార్తిక్. అక్కడే ఉన్న చైర్లో కూర్చుని కాఫీ సిప్ చేస్తూ, వచ్చిన అమ్మాయి నాకు నచ్చటమే కాదు, ఇంటిని బాగా చక్కదిద్దాలి, కుటుంబంతో కలిసి ఉండాలి, నేను తెచ్చినవన్నీ తను పొదుపుగా వాడాలి, అంతేకాదు అల్లరిగా అస్సలు ఉండకూడదు అనుకుని కాఫీ సిప్ చేసి కప్ పక్కన పెట్టి కళ్ళు మూసుకున్నాడు.
కార్తీక్ ఆర్వీ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. ఇంటి బాధ్యతలు, కుటుంబాన్ని ముందుకు నడిపించడం అన్నీ కార్తీక్నే. వచ్చిన అమ్మాయి కూడా తన మనసుని అర్థం చేసుకోవాలని అతని ఆశ, కోరిక. సండే రానే వచ్చింది. బెడ్ దిగి ఆవలిస్తూ బయటకొచ్చింది సమీర. కూతురు వంక కోపంగా చూసింది సరోజ. ఏమైంది, పొద్దున్నే కోపంగా ఉన్నావు? కాస్త కాఫీ ఇస్తావా అమ్మా అని సోఫాలో కూర్చుంది. ఇస్తాను, కానీ ఈరోజు నువ్వు బయటికి వెళ్ళే పని ఉంది కదా, మర్చిపోయారా సమీరా గారు అంది. ఈరోజా ఏం పని అంటూ ఆలోచిస్తూ సరోజ ఇచ్చిన కాఫీ తీసుకుని, హా అమ్మా మర్చిపోయాను, ఈరోజు సాయంత్రం నేను మహి, కావ్య మూవీకి వెళ్దామనుకున్నాం, ఖచ్చితంగా వెళ్ళాలి. మరి మూవీకి వెళ్తే రెస్టారెంట్కి ఎవరు వెళ్తారు? మూవీ అయినా గుర్తుంది కానీ ఈరోజు పెళ్లి చూపులని గుర్తులేదన్నమాట అంది. తల్లి మాటలకి నాలుక కరుచుకుని, అమ్మా మర్చిపోయానే, బాగా గుర్తు చేస్తావు అంది. ముందు ఫోన్ చేసి టైం చెప్పు, ఈలోపు నేను డ్రెస్ తీస్తాను, నీతో పాటు నాన్న కూడా వస్తారు అని సరోజ అనగానే సమీర ముఖం మాడింది. అంటే నా మీద మీకు అనుమానం వచ్చిందా, వాడితో లేచిపోతానని? గయ్యమంది తల్లి మీద. ఏంటి ఆ మాటలు, ఆ నోటి నుంచి ఎప్పుడు మంచి మాటలు రావా అని అరిచింది సుమిత్ర. రావు, అస్సలు రావు అమ్మా, నేను ఇంకా చిన్న పిల్లని ఏమీ కాను, సమీరా ఇక్కడ అంది. అదే నా భయం, నీ కూతురికి నువ్వేసే వేషాలకి వచ్చిన సంబంధం పోగొడతావని భయం అంది. ఉఫ్ సర్లే, ఇంతకీ ఎక్కడా my dad? నేను ఇక్కడే ఉన్నాను, కానీ ముందు నువ్వు రెడీ అవ్వు తల్లి అన్నాడు. రెడీ అవుతాను కానీ అతను ఏ టైంకి వస్తాడు? ఈ డీటెయిల్స్ అన్నీ నాకు తెలియవు కదా. అబ్బాయికి ఫోన్ చేశాను, తను ఆల్రెడీ బయలుదేరాడు, లేట్ చేస్తుంది మనమే. సరేనన్నా రెడీ అవి వస్తానులే అని ఫ్రెష్ అవి తన రూమ్లోకి వచ్చింది. బెడ్ మీద ఉన్న డ్రెస్ చూసి ఆశ్చర్యపోయింది. మా అమ్మ పైకి కనిపించదు కానీ నేనంటే ఎంత ప్రేమ, నా ఫేవరెట్ కలర్ డ్రెస్ తీసింది అనుకుని డ్రెస్ వేసుకుని సింపుల్గా రెడీ అవి బయటకు వచ్చింది. సరోజ గారు దేవుడి గదిలో ఉన్న కుంకుమ తెచ్చి సమీర నుదుటిన పెట్టి, కాస్త డీసెంట్గా బిహేవ్ చేయి, నీ వాగుడుతో అక్కడ నసపెట్టకు, నా బంగారు తల్లి కదా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోరా, నీ పెళ్లి చేయాలని మాకు ఎంతో ఆశగా ఉంది, నువ్వేమో అసలు మా మాటే వినటం లేదు, ఈ సంబంధం ఎలా అయినా నువ్వే ఓకే చేయాలి, అంతా నీ చేతుల్లోనే ఉంది. సర్లే, అంతలా సెంటిమెంట్గా మాట్లాడకు, నేను వీక్ అయిపోతాను, జాగ్రత్త నాన్న, వెళ్దామా అంది. పద అని ఇద్దరు స్కూటీ మీద వెళ్ళారు. రెస్టారెంట్లో ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు కార్తిక్. బ్లూ కలర్ షర్ట్ వేసుకుని వైట్ కలర్ ప్యాంట్ వేసుకుని ఇన్షర్ట్ చేసి చాలా నీట్గా రెడీ అయ్యాడు. దానికి తోడు అసలే తెల్లగా ఉంటాడేమో, ఆ బ్లూ కలర్ షర్ట్లో మరింత అందంగా ఉన్నాడు. ఇదేరా రెస్టారెంట్, స్కూటీ పార్క్ చేస్తూ అన్నారు మోహన్. హా నాన్న, ఈ రెస్టారెంట్ నాకెందుకు తెలీదు, నేను నా ఫ్రెండ్స్ కావ్య, మహి చాలాసార్లు వచ్చాం అంది స్కూటీ దిగుతూ. నీకు తెలియంది ఏముంటుంది చెప్పు. నాన్న, నేను అతనితో ఒంటరిగా మాట్లాడాలి.
నాకు తెలుసు నువ్వు ఇలా మాట్లాడతావని. సరే, అతను లోపలున్నాడు, టేబుల్ నెంబర్ 12, సరేనా? మరి నువ్వెక్కడుంటావు? ఈలోపు నేను నా ఫ్రెండ్స్ని కలుస్తాను. ఎదురుగా కాఫీ షాప్ ఉంది చూడు, అక్కడున్నారు. నీ మీటింగ్ అవ్వగానే నాకు కాల్ చేయి. అంతేనా అంది కోపంగా. నవ్వుతూ కూతురు నుదుటిన ముద్దు పెట్టి, నీకిష్టమైతేనే పెళ్లి చేస్తాను, లేకపోతే లేదు. నువ్వు మా కోసం ఇష్టం లేని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా నీ తర్వాతేరా, కూతురు తల ప్రేమగా నిమురుతూ అన్నారు. తండ్రి మాటలకి మనసులోనే బాధపడింది. నాకు తెలుసు నాన్న, మీరు నన్ను అర్థం చేసుకుంటారని. సరే వెళ్తాను, కాల్ చేస్తానులే అని లోపలికి అడుగుపెట్టి టేబుల్ నెంబర్ చూసుకుంది. బ్లూ కలర్ షర్ట్లో వెనక్కి తిరిగి కూర్చుని ఉన్నాడు కార్తిక్. ఎందుకో సమీరాకి కొద్దిగా భయం, బిడియం, ఏదో తెలియని కంగారు. ఒక రకంగా తన మనసు అంతా తెలియని అలజడికి గురి అయింది. ధైర్యం తెచ్చుకుని కార్తిక్ ఎదురుగా నిలబడింది. ఫోన్ చూసుకుంటూ ఉన్న కార్తిక్ ఎదురుగా నిలబడిన సమీరాను చూసి షాక్ అయ్యాడు. Blue colour dress, curly hair, నుదుటిన చిన్న బొట్టు, చేతికి వాచ్, మరో చేతికి గాజులు వేసుకుని ఎంతో అందంగా ఉంది. సమీరా అని అడిగాడు. కార్తిక్ అని అంది. అవును అని చిన్న స్మైల్ ఇచ్చి కూర్చోండి సమీరా అన్నాడు. Thank you అని చైర్లో కూర్చుని బ్యాగ్ టేబుల్ మీద పెట్టింది. తదేకంగా సమీరాని చూశాడు. అందానికి వంక పెట్టే అవకాశమే లేదు, చాలా అందంగా ఉంది ఆమె. వెయిటర్ రావడంతో కాఫీ ఆర్డర్ చేశాడు కార్తిక్. సమీరా ఏం మాట్లాడలేదు. ఎందుకో తనకి మాటలు రావడం లేదు. నా పేరు కార్తిక్, మీకు తెలుసు కదా నా డీటెయిల్స్ అన్నీ. మరి మీకు నేను నచ్చానా? డైరెక్ట్గా పాయింట్కి వచ్చాడు, నాంచడం ఇష్టం లేక. అతను అలా డైరెక్ట్గా అడిగేసరికి షాక్ అవింది సమీరా. ఏంటి కార్తిక్ గారు అలా డైరెక్ట్గా అడిగేశారే అంది. మరి మనం మీట్ అయింది ఎందుకు? వెయిటర్ తెచ్చిన ఒక కాఫీ కప్ సమీరా ముందు పెట్టి తను ఒకటి తీసుకున్నాడు. అంటే దానికోసమే అనుకోండి, కానీ మీరు అలా డైరెక్ట్గా పాయింట్కి వచ్చి మాట్లాడరు కదా, భయం వేసింది. తన చారిడేసి కళ్ళని పెద్దవి చేసి చెప్పింది. ఆమె చెప్పిన విధానం చూసి సమీర ఒట్టి అమాయకురాలనుకున్నాడు. తన డ్రెస్సింగ్ స్టైల్ చూసి ఈ కాలం నాటి అమ్మాయి కాదు, తనకి అన్ని పద్ధతులు తెలుసు అనుకున్నాడు. భయం ఎందుకు సమీరా, ఫ్రెండ్లీగా మాట్లాడు, కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. ఆ మాటకి లేని సిగ్గు తెచ్చుకుని సిగ్గుపడింది సమీరా. ఆమె సిగ్గుపడడం చూసి మనసులోని మార్కులు వేశాడు కార్తిక్. ఇంకేంటి సమీరా చెప్పు, అసలు నీ మనసులో ఏముందో చెబితే దాన్ని బట్టి నా మనసులో ఉన్న మాటలు నేను చెబుతాను అని కార్తిక్ అనగానే మరోసారి ఆశ్చర్యంగా చూసింది సమీరా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.